వీళ్ళందరూ ఇంట్లో కూర్చుంటారు. ఇక రవిబాబుని అరే నువ్వు అటు వెళ్ళి సింధూరాన్ని వెతకొచ్చు కదరా ఇంట్లో ఉండే బదులు, వాళ్ళందరూ వెళ్ళి వెతికేస్తున్నారు కదా అని చెప్పేసి అనగానే ఇక చాముండి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు? నా కొడుకును వెళ్ళి వెతకమంటారండి? ఒక పనివాడితో వెళ్ళిపోయిన దాన్ని నా కొడుకు వెళ్ళాలా? ఏం మాట్లాడుతున్నారు? నోరు మూసుకొని ఊరుకోండి అని చెప్పేసి రేణుక తిడుతూ ఉంటుంది. సరేలే నాకెందుకు అని చెప్పేసి అనగానే రేణుక నోటికి వచ్చినట్టు వాగుతూ ఉంటుంది. ఇంతలోనే భవతిని ఇక వాళ్ళ ఆయన ఇలా గీకుతూ ఉంటారు. ఛీ నోరుమూయండి అని చెప్పేసి అనగానే అది కాదే మనందరం ఇలా తిని కూర్చుంటే ఏం బాగుంటుంది? చెంచలమ్మ కేశవ బావ ఇద్దరు నైట్ మొత్తం వెతికారు, మళ్ళీ ఇప్పుడు కూడా వెళ్ళారు. మనం ఏమీ పట్టనట్టు ఇలా కూర్చొని తింటే ఏం బాగుంటుంది చెప్పు? ఏమీ బాగోదు. కాబట్టి మనం కూడా వెళ్ళి వెతుకుదాం పదండి అని చెప్పగానే నడుచుకుంటూ వెళ్దాంరా, విమానంలో వెతుదాంరా, సిగ్గు లేకపోతే సరే. ఒక పనివాడితో లేచిపోయిన దాన్ని మనం వెళ్ళి వెతకాలా? మనకంత అవసరం ఏంది? మనకు అవసరమే లేదు. అది ఎటు పోయినా ఎటు చచ్చినా మనకు అవసరం లేదు. నోరు మూసుకొని కూర్చోండి అని చెప్పేసి భవతి కూడా ఇక వాళ్ళ ఆయన్ని తిడుతూ ఉంటుంది. సరేలే నాకెందుకు నీకు లేనిది, మీ వదినొస్తే ఏమంటుందో అదే ఆలోచించుకో అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు. వీళ్ళందరూ అలా చూస్తూ ఉండగానే నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఒక పనివాడితో లేచిపోయింది, ఒక పనివాడితో లేచిపోయింది అని చెప్పేసి రేణుక ఇక రవిబాబు భవతి అందరూ అలాగే అంటూ ఉంటారు. ఒక్కసారిగా రవిబాబు అయితే అటు చూసి షాక్ అవుతాడు. మరి చెంచలమ్మ వచ్చి ఈ మాటలు విందా, లేకపోతే కేశవ్ వస్తాడా, లేకపోతే వీళ్ళిద్దరు ఇంకా వీళ్ళ మాటలు అనేసరికి సింధూర చంటి ఇంట్లో ఉంటారా, ఏం జరిగి ఉంటుందో కానీ వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలాగే చూస్తూ నిలబడిపోతారు. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక చంటి వాళ్ళ అమ్మ ఒక చీరకు పసుపు కుంకుమ అంటించి కొత్త చీర సింధూరాన్ని వెళ్ళి స్నానం చేసి ఇది కట్టుకోమ్మ, నా కొడుకు కష్టార్జితంతో ఫస్ట్ జీతంతో కొన్నాడు, ఏదన్నా శుభకార్యానికి కట్టుకుందామని అనుకున్నాను, కానీ ఈరోజు ఇది నీకు దక్కుతుంది, కట్టుకోమ్మా స్నానం చేసి అని చెప్పేసి అని చెప్తూ ఉంటుంది. సింధూర ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. పర్వాలేదు వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పేసి సింధూరాకి బలవంతంగా అయితే ఆ చీర చేతిలో పెడుతూ ఉంటుంది. సింధూర వెళ్ళి ఆ చీర కట్టుకొని వస్తానికి తీసుకుంటుంది. అలా చంటి కూడా చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటాడు. ఈ చీర ఇంతలోనే ఇక విజయమ్మ చెంచలమ్మ కలుసుకుంటారు. ఏంటి నీ కోడలు పనివాడితో లేచిపోయిందట కదా అని అనగా, విజయమ్మ నోరు జారుతున్నావు, నేననుడు కాదు ఊరు మొత్తం ఇదే మాట, కానీ నీ కోడలు లేచిపోవడానికి కారణం నువ్వే, ఈ తప్పు నీ కోడలిది కాదు నీదే అని చెప్పేసి అయితే విజయమ్మ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. చెంచలమ్మ అలాగే చూస్తూ ఉంటుంది. మరి ఇక ఒక పక్క సింధూర అయితే ఆమె ఇచ్చిన చీర కట్టుకొని ఇక పసుపు కుంకుమలు పెడుతూ ఉంటుంది. మరి ఇదంతా చూసిన చెంచలమ్మ ఇక సింధూర మీద కోపంతో తనని దూరం పెడుతుందా, లేకుంటే జరిగింది అర్థం చేసుకొని తనని దగ్గర చేస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.